వస్తుందా? శంఖం పూరించకుండా పూజ ముగించకూడదని ఒక ఆచారం ఉంది. పెద్ద పెద్ద దేవాలయాల్లో గర్భగుడి తలుపులు తీసేటప్పుడు కూడా శంఖాన్ని ఊదుతారు. మన భారతీయ సంస్కృతిలో శంఖానికి ఓ ప్రత్యేక స్థానం ఉండడానికి కారణం అది సముద్ర మదన సమయంలో పాల సముద్రం నుండి బయటకు రావటమే. అలా బయటపడిన దానిని శ్రీ మహావిష్ణువు ధరించారు. దానికే పాంచజన్యం అని పేరు కూడా ఉంది. దాని తర్వాత వచ్చిన లక్ష్మీదేవిని కూడా స్వామి స్వీకరించారు. ముందుగా శంఖం, దాని వెంటనే లక్ష్మీదేవి రావటంతో శంఖాన్ని ఆ దేవి అన్నగారిగా వర్ణిస్తారు. దేవుడి గదిలో శంఖం పెట్టి దానిలో నీరు నింపి ఉంచటం వల్ల శుభాలు జరుగుతాయని ఒక నమ్మకం. ఈ శంఖంలో రెండు రకాల శంఖాలు ఉన్నాయి. ఒకటి దక్షిణావృత శంఖం, రెండవది వామనవృత శంఖం. దక్షిణావృత శంఖాన్ని ఎక్కువగా పూజా విధానంలో వాడరు. ఇవి తెల్లటి తెలుపు రంగులో ఉండి దాని మీద కాఫీ రంగు గీత ఉంటుంది. ఇది కుడివైపు తెరుచుకొని ఉంటుంది. ఈ శంఖంలో నీరు నింపి సూర్యుడికి దారపోస్తే కంటికి సంబంధించిన రోగాలన్నీ తగ్గుతాయి. ఎడమవైపు తెరుచుకొని ఉండే శంఖాన్ని వామనవృత శంఖం అంటారు. ఇది పేరుకు తగ్గట్టుగా ఎడమవైపుకి తెరుచుకొని ఉంటుంది. అన్ని పూజా విధానాల్లో మనం తరచుగా వాడేది దీనినే. ఇది ఇంట్లో ఉంటే దుష్టశక్తులు ఆ దరిదాపులకు కూడా రావంట. వైదిక శాస్త్రం ప్రకారం శంఖం పూరించగానే వచ్చే శబ్దానికి ఆ చుట్టుపక్కల ఉండే క్రిమి కీటకాలు నాశనమైపోతాయంట. దీనిని ఆధునిక శాస్త్ర విజ్ఞానం కూడా ధృవీకరించింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బెర్లిన్ యూనివర్సిటీలో దీనిని మళ్లీ నిర్ధారించారు. ఈ శంఖధ్వనికి రెండు వేల ఆరు వందల అడుగుల దూరంలో ఉండే క్రిములు కూడా స్పృహ తప్పిపోతాయంట. అంతేకాదు, వైద్యశాస్త్రంలో కూడా దీనికి మంచి గుర్తింపు ఉంది. రోజు శంఖాన్ని ఊదేవారికి శ్వాస సంబంధిత వ్యాధులు దగ్గరికి రావంట. ఆస్తమా కూడా తగ్గుతుంది ఒక అధ్యయనం తెలిపింది. రాత్రిపూట శంఖాన్ని నీళ్లతో నింపి ఆ నీటిని ఉదయాన్నే చర్మంపై రాసుకుంటే చర్మ సంబంధిత వ్యాధులు దూరం అవుతాయంట. ఇంట్లో దీనిని ఉంచుకోవటం వల్ల వాస్తు దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయంట. శంఖాన్ని కాల్చగా వచ్చిన భస్మం వల్ల అనేక రోగాలు నయమవుతాయంట. ఈ శంఖాల వల్ల ఆయువృద్ధి, లక్ష్మీ ప్రాప్తి, పుత్రప్రాప్తి, శాంతి, వివాహ ప్రాప్తి కలుగుతాయని ఒక నమ్మకం. శంఖాలలో అనేక రకాలున్నాయి. అందులో gomukha shankam ఒకటి. అది ఆవు ముఖం ఆకారంలో ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. గోముఖ శంఖాన్ని పూజించిన వారికి మనసులో ఉన్న కోరికలు తీరుతాయి. దీనిని షాప్లో ఉంచుకొని పూజించిన వారికి రోజు వ్యాపార ధనాభివృద్ధి కలుగుతుంది. శంఖం ఏదైనా దానిని మాత్రం ఎప్పుడూ బోర్లించి ఉంచకూడదు. ఏ ఇంట్లో శంఖాన్ని దేవుడి గదిలో ఉంచి పూజిస్తారో ఆ ఇల్లు ధనధాన్యాలతో తులతూగుతుందంట. ఇన్ని ఉపయోగాలున్న శంఖాన్ని పూజించడం, ఆరాధించడం, అలాగే పూజా విధానాలలో ఉపయోగించడం ఎంతో శ్రేష్టమైనది.